హోలీ పండుగ వేళ పోలీస్ ఆంక్షలు...నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు. సిపి సాయి చైతన్య. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఉత్సాహంగా రంగులు పూసుకొని ఆనందంగా హోలీ పండుగ జరుపుకోవాలని జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తెలిపారు. గురువారం జిల్లా పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, హోలీ వేళ రోడ్ల మీద తిరిగే వారిపై, ఇష్టం లేని వారిపై రంగులు చల్లడం లాంటివి చేస్తే సిటీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని, సెక్షన్ 22 ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎక్కడ కూడా రోడ్లపై గుంపులుగా ర్యాలీలు నిర్వహించొద్దని సూచించారు. అయితే ముఖ్యంగా రంజాన్ మాసం పైగా శుక్రవారం కావడంతో ఆ రోజున ముస్లింలు చాలా నిష్టగా ఉంటారు. ఈ మేరకు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి నిఘా ఉంచుతామని తెలిపారు.
ఇష్టం లేని వాళ్ళకి రంగులు పులవడం కానివ్వండి, వాళ్ళ మీద నీళ్లు పోయడం కానివ్వండి, లేదంటే కొన్ని ఈ ఇష్టం లేని ఏరియాస్ లో తిరగడం కానివ్వండి, కొంతమంది కొన్ని లొకాలిటీలో వాళ్ళకి ఇష్టం లేదు రంగులు వేయడం, అక్కడికి వెళ్ళి కావాలని చేయడం అనేది ఇవన్నీ చేస్తే దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దానికి సెక్షన్ 22 of City Police Act లో మాకు అధికారం ఉంది. దానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ హోలీ సందర్భంగా ఈ ర్యాష్ డ్రైవింగ్ కానివ్వండి రోడ్ల పైన, or any other stunts or any other activities చేస్తే, anyway it is banned and will be more strict on that. రేపు specialized drunk and drive teams and drunk and drive కూడా జరుగుతుంది. So that any person who is trying to drive vehicle, అంటే వాహనాన్ని మందు తాగేసి, అంటే దాని యొక్క ప్రభావంలో ఎవరైనా వెహికల్ తోలినా కూడా వాళ్ళ ఇమీడియట్ గా వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళని యాక్షన్ చేయడం, తీసుకోవడం కూడా జరుగుతుంది. దానివల్ల స్పెషల్ టీమ్స్, డీడీ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అట్లానే సీసీటీవీ కెమెరా కూడా ఇప్పుడు నేను రివ్యూ చేస్తున్నాను. సో that అన్ని సీసీ కెమెరాలు అన్ని పర్ఫెక్ట్ గా ఫంక్షనింగ్ ఉండేటట్టు చూసుకుంటాం. అది కాకుండా లిక్కర్ షాప్ దాని నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. మా యొక్క రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏంటంటే, హోలీ మనకి రంగుల పండుగ. పండుగ అంటేనే సంబరాలతో చేసుకుంటాం. అందరూ కలిసి చేసుకుంటేనే అది సంబరం. That is one main thing which అందుకోసం ఇక్కడ స్పెసిఫికల్లీ ఇక్కడ వచ్చి మిమ్మల్ని అందరినీ పిలిచి మీ ద్వారా అందరికీ ఆ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. One major thing, that is one. Second thing, it is ఈ not actually press meet బయట ఈ కొన్ని ఇన్సిడెంట్స్ చూసాను. అవి నా పర్సనల్లీ కొంచెం I felt bad. ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది యువత వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటారు.